Hi friends, welcome back to our channel. అందరు ఎట్లురు, మంచిగుర్రా? మన వీడియోస్ అయితే ఎక్కువ కొయ్యమక్క గురించి చేసినాం కదా ఈ ఇయర్. అయితే కొయ్యమక్క ఎట్లా వండింది, ఎంత రేటు పడ్డది మక్కలకు, ఎంత లాభం వచ్చింది అని అయితే ఒక మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది అయితే అడిగిర్రు. చాలా రోజుల నుంచి అయితే ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నా, బట్ కొంచెం పనుల వల్ల కుదరలేదు. ఇప్పుడైతే మీకు క్లియర్గా ఎవరు చెప్పి ఉండరు ఇంత వచ్చింది అమౌంట్ మనం రైతుగా పండిస్తే పంటలా అని. నేనైతే జెన్యున్గా అయితే ఇవాళ చెప్పాలనుకుంటున్నా. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోరి, ఈ వీడియోలో అయితే లైక్ చేయండి, చాలామంది రైతులకైతే ఉపయోగపడుతుంది. ఏ పంట వేస్తే ఎంత లాభం వస్తుందని అయితే దాదాపు అయితే ఎవరు సరిగ్గా చెప్పకపోవచ్చు. ఈ వీడియోలో అయితే నేను చెప్తా, అందుకే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ మన కొయ్యమక్క పంటనైతే మొత్తం 6 నెలలు దీని టైము. మన వీడియోలో కూడా చూసే ఉంటారు, నేను ఎన్ని రోజులకు మక్క ఎలా ఉంది, 15 డేస్కు, 20 డేస్కు, 30 డేస్కి అనుకుంటే వీడియో చేసిన. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి, పాత వాళ్ళకైతే తెలిసే ఉంటుంది మన వీడియో చూసిన వాళ్ళకైతే. అయితే ముందుగా మనకైతే ఈ దుక్కి దున్నకుండా అనేది కొయ్యమక్క వేస్తారు కాబట్టి మనకు ట్రాక్టర్ ఖర్చులు ఏమైనా ఉండవు. ఈ మక్కల బస్తాలు అయితే ఇప్పుడు మనం 2 ఎకరాలు అయితే మక్క వేసినాం. కొయ్య మక్క వేస్తే ఒక 5 బస్తాలు అయితే తెచ్చిన, అంటే 4.5 పట్టినాయి, బట్ 5 బస్తాలు అయితే తెచ్చిన కాబట్టి ఒక్క బస్తా 2000 పడ్డది మనకు. అడ్వాంటా 751 అయితే 10,000 వీటికే ఖర్చు మనకు. అంటే ఇది 2 ఎకరాలకు చెప్తున్నాను నేను కలిపి. తర్వాత మనకి ఎకరానికి ఎంత అవుతుంది అనేది అయితే మీకే తెలుస్తుంది. లాస్ట్ దాకానైతే వీడియో చూడండి. 2 ఎకరాలకు మనకు 5 బస్తాలు అంటే 10,000. తర్వాత మనకు కూలీలకైతే 2,000 రూపాయలు అయింది. అంటే మేము ఇంట్లో ముగ్గురం నలుగురం ఉండంగానే మనకు ఈ అమౌంట్ చెప్తాను 2,000 రూపాయలు అయింది. ఇంకా ఓన్గా ఒక్కోళ్ళు కానీ మనకు మంది లేకపోతే ఇంకా చాలా అమౌంట్ అయింది. యావరేజ్ అయితే మాకు ఇంట్లో కొంచెం ఖర్చు తగ్గించినాం పని చేసుకుంటా, మనకు 2,000 అయినాయి. 2,000 ఇవి 10,000. అండ్ మళ్ళీ గడ్డి మందు కొడితే మనకు ఎకరానికి 1,500 చొప్పున 3,000 రూపాయలు అయింది. లాడీస్ అయితే తెచ్చినాం, అది కొట్టేసినాం, అది మేము ఇంటోళ్ళమే కొట్టినాం, అట్లా కూడా ఖర్చు తగ్గించుకున్నాం. ఇంకా మనకు అడుగు మందు బస్తాలు అయితే 5 పట్టినాయి, అవి ఒక 7,500. అండ్ యూరియా బస్తాలకు ఒక 4,000 రూపాయలు. అండ్ ఇంకా 3,000 రూపాయలేమో మనకు పురుగు మందు. టోటల్ 3 సార్లు కొట్టినాం పురుగు మందు. 3,000 ఖర్చు అయితే వచ్చింది పురుగు మందుకు. ఈ మనం మొగిలిన అయితే మందేయలే, స్ప్రేనే చేసినాం, అది కూడా మేమే కొట్టుకున్నాం, ఒక కైకిలు పెట్టినట్టున్నాం. అండ్ ఇంకా మనకు మక్కిరిసేటప్పుడు అయితే 20 కైకిళ్ళు అయినాయి మేము కాకుండా. 20 అంటే మనకు దాదాపు 7,000 రూపాయల దాకా ఖర్చు అయినాయి, 6,000 నుంచి 7,000 రూపాయల దాకానైతే. అమౌంట్ ఐడియా లేదు, కొంచెం అటు ఇటు. అండ్ మనం మా బూరుతోని పట్టించినాం కాబట్టి మనం కంకి మళ్ళీ ఈయనే పోసినాం, ట్రాక్టర్ ఖర్చు కూడా తప్పించినాం. అందుకే ఇక్కడ ఓన్లీ బూరుతోని పట్టియంగానైతే మనకు ఒక 8,000 నుంచి 8,500 ఇట్లా అయినాయి ఖర్చు. అది క్వింటల్ల వైజ్గా మనకు ఒక క్వింటల్కు 120 రూపాయలు చొప్పున అయింది. అండ్ మనకు మక్కలు పట్టినాకనైతే మక్కలు తీసుకుపోవాలిగా, అదొక 3,000 రూపాయల ఖర్చు అయింది. మొత్తం టోటల్ అయితే 47,000 అయితే అయింది 2 ఎకరాలకు. అంటే ఇంకో 3,000 మనం ఏమైనా మర్చిపోయిన చిన్న చిన్న వేసుకున్నా కానీ 50,000 అయితే అయినాయి. 50,000 అంటే ఎకరానికి 25,000 ఖర్చు అయితే వచ్చింది మనకు, మేము ఇంట్లో మనుషులం కష్టపడంగా కూడా. అంటే మనకు ఇక పండింది ఎంత అంటే ఈసారి 80 క్వింటాలు తీద్దాం అనుకున్నాం గుంట క్వింటలు. అంటే మనకు ఎకరానికి 40 గుంటలు కాబట్టి మనం 2 ఎకరాలకైతే 80 క్వింటాలు తీద్దాం అనుకున్నాం. బట్ మనకు అక్కడక్కడ కొంచెం సరిగ్గా వండక వాటరు ఆగి మక్కలు ఇవ్వలేదుగా, అది మీరు చూసే ఉంటారు వీడియోలో. అలా పోయి అయితే మనకు ఫైనల్గానైతే 70 క్వింటాలు అయితే వెళ్ళింది, 71 వెళ్ళింది. బట్ ఆడ జోకేటప్పుడు 1 కేజీలో ఏదో మైనస్ చేస్తారు కదా, అలా చిన్న చిన్నవి పోయి అయితే మొత్తానికైతే 70 క్వింటాలు అయింది. అంటే ఎకరానికి 35 క్వింటాలు. మనకు రేట్ ఎంత పడ్డదంటే 2,120. అంటే 15 డేస్ బ్యాకే అమ్మినాం మేము మక్కలు, 2,120 పడ్డాయి. ఇప్పుడైతే 2,170, 2,200 ఇట్లా 300 బీట్లనైతే పోతుంది. బట్ మనం ఇక్కడ ఊళ్ళోనే ఇచ్చేసినాం సేటుకు, 2,120 అయితే పడ్డది. ఇలా 70 క్వింటాళ్ళు ఇంటూ 2,120 దాదాపు అయితే 1,50,000 రూపాయలు అయితే మన చేతికి వచ్చినాయి 2 ఎకరాలకు. అంటే మనకు చూడండి 50,000 అయినాయి. అంటే 2 ఎకరాలకు 50,000 ఖర్చు అంటే ఎకరానికి 25,000. టోటల్ 2 ఎకరాలకు వచ్చిన అమౌంట్ 1,50,000, 1,50,000. అంటే మనకు 50,000 ఖర్చు పోగా 1,00,000 రూపాయలు అయితే మిగిలినాయి. అంటే ఎకరానికి 50,000 లాభం అయితే వచ్చింది ఖర్చులు తీసేయంగా. అంటే 75,000 వచ్చినట్టు ఎకరానికి అయితే. 25,000 ఖర్చులు తీసేయంగా 50,000 మనకు ప్రాఫిట్ వచ్చినట్టు. అది మనం కష్టపడంగా, అందరం ఇంట్లో కూడా కష్టపడంగా కూలీలు తీసేయంగా 50,000 అయితే వచ్చినాయి. చూసిరుగా, ఇదైతే నేను జెన్యున్గా చెప్పిన మనకి ఇంత వండిందని. ఈ కొయ్య మక్కలనైతే ఇలా ఉంటుంది. ఇంకా 10 క్వింటాలు కూడా వండే అవకాశం ఉంటుంది మంచిగా వేస్తే. ఎకరానికి ఇంకో ఇట్లా 5 క్వింటాలు ఎక్స్ట్రా, అంటే 2 ఎకరాలకైతే 10 క్వింటాలు ఇంకా వండి వస్తుండే మేము. అంటే ఇంకా ప్రాఫిట్ వస్తుండే మనకి 25,000 30,000. బట్ ఇక మనకు వచ్చిందే కదా రైతులకు, అంతే ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ఆయన అనేది వచ్చింది. వీడియోనైతే మీకు అర్థమైంది అనుకుంటా పూర్తిగా. మీరు అడిగినందుకే వేసిన ఈ వీడియో. మన సబ్స్క్రైబర్స్ అయితే అడిగిర్రు, ఇంత మనం అడిగినప్పుడైతే చెప్పాలిగా, ఇంత మక్క గురించి వండించింది చెప్పినాం, అలాగే వచ్చింది కూడా చెప్పాలనిపించింది చెప్పిన. ఇది మనకేమో ఇంత అమౌంట్ వచ్చిందని షో చేసడానికి అయితే కాదు, 10 మందికి ఉపయోగపడుతుందనే ఈ వీడియో చేసిన. మీరు కూడా మన వీడియోస్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.